నెలసరి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకు సంక్షేమ శాఖలు ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగుల కార్పొరేషన్ ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకి విద్యలో, ఉద్యోగంలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకి స్థానిక సంస్థల్లో ఛత్తీస్గఢ్లో, మహారాష్ట్రలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆర్జీఎన్ఎఫ్ ద్వారా ప్రతి సంవత్సరం రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు వేలాది మంది వికలాంగులకి ఉచితంగా సహాయ పరికరాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. వేలాది మంది నిరుద్యోగ యువకులు పిహెచ్డి చేసుకోవడానికి ఆర్జీఎన్ఎఫ్ ద్వారా స్కాలర్షిప్లు ఇచ్చింది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. వికలాంగులకి అంత్యోదయ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వికలాంగులకి ఉపాధి హామీ పథకం కింద నూట యాభై రోజుల పని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అసలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏదైనా చట్టం చేసింది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది.